HBN టీవీకి స్వాగతం. పుష్ప సినిమాను తలపించేలా అక్రమ పశు రవాణా చేస్తున్న ఓ డీసీఎం వాహనాన్ని పట్టుకున్న పోలీసులు 17 పశువులను స్వాధీనం చేసుకుని గోశాలకు తరలించారు.
ములుగు జిల్లాలో ములుగు ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ 360 సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది. ఎందుకంటే నిత్యం రద్దీగా ఉన్న ప్రాంతమైనటువంటి ములుగు జిల్లాను గంజాయి, డ్రగ్స్, గో రవాణా, అంబర్, పేకాట శిబిరాలపై ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ నిఘా పెట్టడం జరిగింది. ములుగు జిల్లాను సీసీ కెమెరాల నిఘాలో పెట్టారు. ఎందుకంటే యాక్సిడెంట్ చేస్తూ పారిపోతున్నందున మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ అన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ములుగు జిల్లాలో పుష్ప సినిమా తరహాలో అక్రమ గో రవాణా చేస్తున్న డీసీఎంని పట్టుకున్న ఏటూరునాగారం ఎస్పీ శివం ఉపాధ్యాయ, సీఏ అనుముల శ్రీనివాస్, ఎస్ఐ తాజుద్దీన్. ముఖ్యంగా చెప్పాలంటే గుట్టు చప్పుడు కాకుండా టమాటా ట్రైలర్ చాటున అక్రమంగా పశువుల తరలిస్తున్న ముఠా గుట్టురట్టు చిన్నబోయినపల్లి చెక్పోస్ట్ వద్ద చక్కచక్కగా పట్టుకున్న పోలీసులు. ప్రత్యేకంగా చెక్పోస్టు తనిఖీ చేసిన ఏఎస్పీ శివం ఉపాధ్యాయ. ఇప్పటి వరకు 256 పశువులను రక్షించిన పోలీస్ యంత్రాంగం. ఏటూరునాగారం సబ్ డివిజన్ పరిధిలో ఏటూరునాగారం, మంగపేట, వెంకటాపురం ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో 256 మూగజీవాలను కబేళాలకు తరలిస్తుండగా వాటిని రక్షించి నిందితులకు కేసులు నమోదు చేసి పశువులను భూపాలపల్లి జిల్లా రాంపూర్ గోశాలకు తరలించడం జరిగింది. ఏటూరునాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఐపీఎస్ తెలిపారు. ఈరోజు 13 ఎద్దులు, 4 ఆవులు అక్రమంగా తరలిస్తుండటంతో పట్టుకొని కేసు నమోదు చేసి గోశాలకు తరలించడం జరిగింది అన్నారు. ప్రత్యేకంగా చెక్పోస్టును ఏటూరునాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఐపీఎస్ తనిఖీ నిర్వహించారు. ప్రత్యేక చెక్పోస్టు పనితీరు, సిబ్బంది విధి నిర్వహణలో క్షుణ్ణంగా పరిశీలించారు. చెక్పోస్టు సరిహద్దు అటువంటి ఎలాంటి అక్రమాలు రవాణా చేసినా ఊరుకునేది లేదని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఏటూరునాగారం మండలంలోని చిన్నబోయినపల్లి వద్ద పోలీస్ చెక్పోస్టు శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక చెక్పోస్టును నిఘా పెట్టి నిరంతర నిఘా పెట్టి అక్రమాలకు చెక్ పెట్టడం జరుగుతుందని, ప్రతి వాహనం పోలీస్ సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీ నిర్వహించి పంపించడం జరుగుతుందని, ఆ యొక్క ప్రాంతమైనటువంటి చెర్ల కేంద్రంగా గో అక్రమ రవాణా జరుగుతుందని ప్రత్యేకం జరుగుతుందని ప్రచారం జరగడంతో పోలీస్ యంత్రాంగం చెర్ల కేంద్రంగా గో అక్రమ రవాణా జరుగుతూ హైదరాబాద్ కబేళాలకు ముఖ్య మూగజీవాలను తరలించే గో మాఫియా ముఠా సొమ్ము చేసుకుంటుందని నమ్మదగిన సమాచారం మేరకు రంగంలోకి దిగిన పోలీసు యంత్రాంగం మూగజీవాలు అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపడం జరుగుతుందని అన్నారు. పశువుల అక్రమ రవాణా, అక్రమ దందాలను పాల్పడితే చూస్తూ ఊరుకునేది లేదని, ఎంతటి వారినైనా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టుకున్న మూగజీవాలను భూపాలపల్లి జిల్లా గోశాలలకు తరలించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఏటూరునాగారం ASP Shivam Upadhyaya, Eturunagaram CI Anumula Srinivas, SI SK Tajuddin సిబ్బంది పాల్గొన్నారు.
నెట్టు.
అది ఆగే.
ఇంగో ఇది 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 అటు. ఇది కూడా తీచ్చక్క తీరాదా?
శాండ్.